మొత్తానికి హుక్కా విషయంలో ఒకే ఒక్క సమాధానంతో అందరి నోర్లు మూయించాడుగా ఇర్ఫాన్ పఠాన్. ఒకతను అడిగాడు నెటిజన్ ఇర్ఫాన్ పఠాన్ని, హుక్కా సంగతి ఏంటి ఇర్ఫాన్ భయ్యా అని అడిగాడు. అడిగితే అతను ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, ధోని నేను కలిసి హుక్కా తాగాము, అయిపోయింది, ఇంకేముంది అన్నాడు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మొత్తానికి గత 2 రోజులుగా వైరల్ అవుతున్నటువంటి విషయాన్ని ఒకేసారి ఉఫ్ఫుమని ఊదేశాడు ఇర్ఫాన్ పఠాన్. హుక్కా తీసుకొచ్చిన వారికే టీంలో ప్లేస్ అని ఇర్ఫాన్ పఠాన్ చెప్పినట్టుగా, అంటే గతంలో తను ఇచ్చిన ఇంటర్వ్యూని కొద్దిమంది వైరల్ చేశారు. దానికి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తూ ఏమన్నాడంటే ఇర్ఫాన్ పఠాన్, అవును గతంలో నేను మాట్లాడింది వేరు, మీడియా తనకి అనుకూలంగా మలుచుకొని దాన్ని వైరల్ చేసింది, దానికి నేనేం చేయాలి? అసలు నిజానికి రాబిన్ ఉతప్ప, సురేష్ రైనా, ఎంఎస్ ధోని వీళ్ళందరూ కూడా మేము ఆడే రోజుల్లో నేను లేనిదే భోజనం చేసేవాళ్ళు కాదు, నేను వచ్చే వరకు వెయిట్ చేసేవాళ్ళు. సో మా మధ్య ఆ రిలేషన్షిప్, ఆ బాండింగ్ అలా ఉండేది. సో ఇంతకు మించి చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్టుగానే తను ఆన్సర్ ఇచ్చాడు నెటిజన్స్కి. సో మొత్తానికి ఇక దీని గురించి అయితే ఎవరు మాట్లాడాల్సిన అవసరం ఉండదు. సరే, అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, అది నిజమేనా కాదా, ఇప్పుడు తనకి అవసరం లేదు, ఎంఎస్ ధోనికి అవసరం లేదు. నెటిజన్స్కి ఏంటంటే కొంచెం వైరల్ కావాలి, ఏదో ఒక న్యూస్ కావాలి అనుకునే వాళ్ళకే అది అవసరం తప్పితే ఇక మిగతా ఎవరు కూడా దాని గురించి మాట్లాడుకోరు. ఇక ఈ రోజు నుంచి అయితే ఇంకా అది ఆ టాపిక్ కూడా క్లోజ్.